తెలుగుదేశం పార్టీ కొవ్వలి గ్రామ కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది. గ్రామ పార్టీ అధ్యక్షుడిగా బగాతి చిన్నారావు, ఉపాధ్యక్షుడిగా గోవాడ నాగరాజు, ప్రధాన కార్యదర్శిగా బోడా రాజ్ కుమార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కార్యనిర్వహణ అధ్యక్షులుగా పప్పల రవికుమార్, గంటా ప్రభాకర్, వీర్ల శ్రీనివాసరావులు మరియు కార్యదర్శులుగా నెర్సు శివాజీ, బూర్ల వెంకటేశ్వరరావు, సత్తెనపల్లి నాగరాజులను ఎంపిక చేశారు. కోశాధికారిగా మద్దెల రాజారావును ఎన్నుకున్నారు. గ్రామ తెలుగు యువత అధ్యక్షుడిగా కోడూరి మోహనకృష్ణ బాబీని, ఉపాధ్యక్షుడిగా అందుగుల నవీన్ను, ఐటీడీపీ అధ్యక్షుడిగా సురితేటి సురేష్ కుమార్, ఐటీడీపీ కార్యదర్శిగా సనపల రాజేష్, తెలుగు రైతు అధ్యక్షుడిగా గుత్తా శ్రీనివాసరావు, తెలుగు రైతు కార్యదర్శిగా కీర్తి నాగరాజు, తెలుగు మహిళా విభాగం బీసీ అధ్యక్షులుగా ఆచంట మహాలక్ష్మి, తెలుగు మహిళా విభాగం బీసీ కార్యదర్శిగా తమ్మినేని లక్ష్మి, ఎస్సీ మహిళా అధ్యక్షురాలుగా సూరే జయలక్ష్మి, ఎస్సీ మహిళా కార్యదర్శిగా బోసి ప్రశాంతి, మైనారిటీ అధ్యక్షులు షేక్ నూర్జహాన్గా ఎన్నిక చేశారు. వీరిని దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు మిల్లుబాబు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. వెనుక కాబడిన వారందరూ సమిష్టిగా పనిచేసి పార్టీని ఏకతాటిపై నిలబెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రభాకర్, క్లస్టర్ ఇన్ఛార్జ్ బొడ్డేటి మోహన్, సహకార సంఘం అధ్యక్షులు వెలమాటి అనిల్, కసుకుర్తి రామకృష్ణ, వెలమాటి మోహనకృష్ణ, బాచి, తెలుగు తమ్ముళ్లు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
నా బాలానా
ఇద్దరికి ఏమి చదివించారు.
ఇస్తా.
నువ్వు ఇటురా. ఆగు, ఆగు. సరే, అలా ఒక పక్కన ఉండు. అటు పక్కన. ఇగో నువ్వు ఇటు పక్క, ఆయన ఇటు పక్క.
మీరు ఒకసారి ఆగండి.
జరుపుకుని, అంటే పంచాయతీ నుంచి కూడా ప్రతి పంచాయతీలోనూ ఒక పంచాయతీకి ఒక పార్టీ ప్రెసిడెంట్ని ఎన్నుకొని, అలాగే ఆ తర్వాత మండల స్థాయిలో ఎన్నుకొని, ఆ తర్వాత జిల్లా స్థాయిలో ఎన్నుకొని, ఆ తర్వాత మన రాష్ట్ర స్థాయి అంటే ప్రతి 2 సంవత్సరాలకి మహానాడు అని మన నందమూరి తారక రామారావు గారు ఏ రోజున ఈ పార్టీని పెట్టారో ఆ ముహూర్త బలంతో ఇన్ని సంవత్సరాలు అప్రతిహతంగా సాగుతుంది. ఈ రకంగా సంస్థాగత ఎన్నికలు జరిపి అందరికీ నాయకత్వం నేర్పి అందరికీ శిక్షణ నేర్పించి వాళ్ళందరినీ ఒక నాయకులుగా తయారు చేసే ఏకైక పార్టీ తెలుగుదేశం.
మీటింగ్ లేదు, ఇక్కడ స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. మన ఎదురు రాంబాబు గారు మాట్లాడుతా వాయిస్మతి ఊపిరి పీల్చుకున్నట్టు పరిస్థితి, ఏదో ఏదో సినిమాలో చెప్పినట్టు ఈ రోజున స్వేచ్ఛాయుతమైన వాతావరణం మనం బతుకుతున్నామంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండబట్టే. అధికారంలో ఉండకపోతే మన పరిస్థితి ఎలా ఉండేది? ఇళ్ల మీద దాడులు జరిగాయి, కొంతమంది ఈ గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. తప్ప అవ్వా బావ కావాలని రాజకీయ నాయకులు రాజకీయంగా చేసిన కొంతమంది ఉన్నారు. పగలొక పాత్ర, రాత్రి పాత్ర చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా మంత్రాలు చేసేటువంటి వ్యవస్థ ఉంది. కానీ సిటిజన్ కార్యకర్త పార్టీని నమ్ముకున్నాడు, పార్టీ కోసం పనిచేస్తున్నాడు. వాడి మీద దాడులు జరిగినా దాడులు సిద్ధంగానే ఉన్నారు. ఆల్రెడీ మన మీద కేసులు ఉన్నాయి, కేసులు ఫేస్ చేశారు. నిన్నగాక మొన్న ఎస్సీ ఎస్టీ కేసు సుభాగరాల మీద ఉన్నట్టు మర్డర్ కేసు కూడా కొట్టివేయడం జరిగింది. మరి మాగంటి శ్రీనివాస్ మీద కూడా అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది. అలాగే మేము పెట్టిన కేసులు ఉన్నాయి. మేము కేసుకి అవతల రాజకీయ రమ్మంటే మీరు రాజీకి వస్తే మేము రాజీకి వచ్చేటువంటి వ్యవహారం ఉంది. అధికారంలోకి రాబట్టే ఈరోజు నాలుగు కేసు రాజీ అయింది. ఒకవేళ శిక్ష పడితే కార్యకర్తలనే కాపాడేటువంటి పరిస్థితి ఏంటి, నాయకత్వం యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది తీర్చేది ఏంటి, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని సమిష్టి కృషి, సమిష్టి నాయకత్వం, కులాలు మతాలు అతీతంగా పనిచేస్తే పార్టీ ముందుకెళ్తుందని చెప్పి ఆశిస్తూ, లోపల ఎవరికైనా సరే ఏదైనా అనుమానాలు ఉంటే అనుమానాన్ని పక్కన పెట్టి పార్టీ యొక్క ముందుకు తీసుకెళ్లాల్సి కోరుకుంటూ.
నేను కోరుకునేది ఒకటే, ఈ కొత్త కార్యవర్గం ఏదైతే ఎన్నుకోబడిందో మీరందరూ సమిష్టిగా 10 మందిని కలుపుకుంటూ, ఒకవేళ అవతల వ్యక్తులకి ఏదైనా బాధ కలిగినా వాళ్ళు సమర్థించుకుంటూ వెళ్ళాలని కోరుకుంటూ, ఏ గవర్నమెంట్ ఏ పాలసీలు వచ్చినా ఇదే పార్టీ గారు ఇదే పార్టీ ఆఫీసులు పెడుతున్నాం అన్నారు నాతో. ఇదే పార్టీ ఆఫీస్ కొనసాగుతుంది. ఈ పార్టీ ఆఫీసులో రేపు అంటే వారం 10 రోజులకి ఒక మనిషి ఉంటారు. అలాగే ఆ వ్యక్తితో పాటు మన ముఖ్య నాయకులు అంటే కూడా ఖాళీగా ఉండడం కొంచెం గంటకి స్పేర్ చేసి వెళ్తూ ఉండాలి టైం. మీకు సమస్యలు కానీ మీకు కావాల్సిన విధి విధానాలు కానీ ఉంటే వాళ్ళకి చెప్తే ఇదే ప్రతి నెల రెండో ఆదివారం మొదటి శనివారం ఇది మనకి ఎలా వీలు చూసుకుంటే ఒక రోజు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుని పూర్వం ఏ రకంగా అయితే జరిగిందో రాబోయే రోజుల్లో కూడా అదే జరగాలని నేను ఆశిస్తూ.
కుటుంబ సభ్యులకు నా నమస్కారం.
టైగర్ Chintamaneni Prabhakar గారు ఈ అవకాశం ఇచ్చినందుకు అతనికి జన్మ జన్మల రుణపడి ఉంటాము. నాతో సభ్యులుగా ఎన్నికైన అందరికీ, చిన్నవాళ్ళకైతే నా ఆశీస్సులు, పెద్దవాళ్ళకి నా నమస్కారములు. పెద్దలు సూచించినట్టు నాకు ఇచ్చింది ఒక ముల్లి కిరీటం. ఈ ముల్లి కిరీటాన్ని బంగారు కిరీటం చేయాలంటే మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. మీ అందరి సలహాలతో నేను ఎదరికెళ్ళి మీ సలహాలు ఏవైతే పాటించి ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరికి నొచ్చుకోకుండా నాకు ఇచ్చిన ఈ గడువుని శాశ్వతంగా ఎదర తీసుకెళ్తానని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను.
మా నాన్నగారి కాడి నుంచి టీడీపీ పార్టీలో మేము కొనసాగుతున్నాం. పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పార్టీకి నా ధన్యవాదాలు, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, మండల నాయకులకు, గ్రామ నాయకులకు నా ధన్యవాదాలు.
నాకు మన బాసీ గారు, మరి అనిల్ గారు, కొవ్వలి నాయకులు, మరి మండల నాయకులు కలిపి అందరూ కలిపి నాకు ఈ కమిటీలో వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా సాయశక్తుల నాకున్న పరిధిలో తెలుగుదేశం కోసం కష్టపడతానని చెప్పి కోరుకుంటున్నాను.
మీ అందరికీ నా శుభాకాంక్షలు.
తెలుగుదేశం కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు.
మాది ఈ గ్రామం అయినా నేను వలస వెళ్ళాను. వలస వెళ్ళి వచ్చినాక మా నాన్నగారు పార్టీకి కట్టుబడి ఉన్నాడని.
నా పేరు మద్దెల రాజారావు అండి. మాది బీసీ కమ్యూనిటీ. మా కమ్యూనిటీ నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా ఈ గ్రామ కమిటీలో మాకు స్థానం దక్కలేదు. ఇప్పటి నుంచి కూడా మేము కమిట్మెంట్గా మా కమ్యూనిటీ ఎక్కువగా టీడీపీకి ఫేవర్గా ఉంటుందండి. ప్రతి ఎలక్షన్లో మా వార్డు కానీ మా ఏరియా కానీ ఎక్కువగా టీడీపీకి ఫేవర్గా ఉంటుంది. ఈ కమిటీలో ఈసారి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే
నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మా తాతగారు మా ఇంటి గోడకి తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అనే స్లోగన్తో సమాజమే దేవాలయం ప్రజలే నా దేవుళ్ళు అనే రేకుబోట్లు ఉండేయండి పూర్వం. అవి చూస్తూ పెరిగా. నా ఊహ తెలిసి తెలుగుదేశం జెండా పట్టుకుని నేను నా చిన్నతనంలో మిల్లాగేశ్వరరావు గారు మమ్మల్ని 10 రూపాయలు ఇచ్చి చిన్నతనంలో తెలుగుదేశం స్లోగన్స్ చెప్పి ఈ ఊరూరు బట్టి జెండా ఎగరే పట్టుకుని తిరగమంటే తిరిగేవాళ్ళం అండి.
నా నాయకులకు, మండల నాయకులకు నా వందనాలండి. తెలుగుదేశం పార్టీకి నాకు ఈ పదవి ఇచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు.
గ్రామ ఐటీడీపీ అధ్యక్షులుగా నియమించినటువంటి మండల నాయకులకి, గ్రామ నాయకులకి కూడా వందనాలు తెలియజేస్తున్నానండి. గ్రామ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి బగాతి చిన్న గారు, ఉపాధ్యక్షులుగా అయినటువంటి గోవాడ నాగరాజు గారు, కార్యదర్శిగా అయినటువంటి రాజా గారు అధ్యక్షతలో వాళ్ళ అండర్లో మేము మంచి టీంగా వెళ్ళి గ్రామానికి మంచి పేరు తీసుకొస్తాకి మేము సాయశక్తిలో ప్రయత్నిస్తామని నేను తెలియజేసుకుంటూ.
కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు. నాకు ఈ పదవిని నన్ను నమ్మి ఇచ్చినందుకు నా సాయశక్తుల పార్టీ మీద నిబద్ధతతో పార్టీకి కృషి చేస్తానని ప్రమాణం చేస్తాను.
నేను కొత్త శ్రీనివాసరావు ఇందాక పిలిచినప్పుడు
ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ వందనాలండి. మా నాన్నగారు ఎక్స్ మిలిటరీ మ్యాన్ అండి. మా నాన్నగారు బతుకున్నంత వరకు చెప్పాడు, ఎప్పుడు ఏది చేసినా ఒక సైనికుడిగా పనిచేయాలన్నారు. అలాగే నేను ఒక సైనికుడిగా ఈ పార్టీకి నేను సేవ చేస్తానని మీకు తెలియజేస్తున్నానండి.
కుటుంబం సభ్యులకు అందరూ కూడా ఇది నా కుటుంబంతో సమానం. నేను వార్డు మెంబర్గా చేశానండి. మళ్ళీ చిన్న పదవి నాకు చిన్న అవకాశం ఇచ్చారు. నాకు ఈ తెలుగుదేశం అన్న, ఈ పార్టీ అన్న నాకు చాలా చాలా ఆసక్తి. నేను
వరకు కూడా నేను గ్రామ సంఘం ప్రెసిడెంట్ కింద చేశాను, మెంబర్ కింద చేశాను, ఇవన్నీ చేశానండి. తర్వాత ఈ సభ్యులందరూ.
ఈరోజు మరి ఈ ఎన్నిక మరి ఏకగ్రీవంగా ఒక తాటి మీద తీసుకొచ్చి మరి కార్యవర్గాన్ని ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నా. 1982 మార్చి 23న స్థాపించబడిన ఈ తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు గెలిచాం, అలాగే అపజయాలు జరిగిన చెక్కు చెదరకుండా కార్యకర్తల మనోధైర్యం, నాయకులు నిలబడి ఉండడం వల్ల మళ్ళీ మనం 2024 జూన్ 4న మళ్ళీ మన గవర్నమెంట్ మనం తెచ్చుకోగలిగాం. కష్టపడి మన ప్రాణాలు అడ్డు పెట్టి మళ్ళీ మనం మన గవర్నమెంట్ తెచ్చుకున్నాం. ఒక రాక్షసుడి చెర నుంచి మన గవర్నమెంట్ మనం తెచ్చుకున్నాం. ఇవాళ మనం తెచ్చుకున్న ఈ గవర్నమెంట్ని, ఈ తెచ్చుకున్న ఈ అధికారాన్ని మనము ఏ ఇబ్బందులు లేకుండా అందరూ కలిసిమెలిసిగా ఈ 5 సంవత్సరాలు పోరాడి మనం అభివృద్ధికి మనం చేయగలిగింది మనం చేయాలి తప్ప ఏదో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా మన లాయర్ గారు చెప్పినట్టు అవన్నీ సర్దుకుని ఎదరికి వెళ్ళే బాధ్యత ఈ గ్రామ కమిటీ మీద ఉంది, అలాగే కొవలే పెద్దల మీద ఉంది. మన బాలా చెప్పిన విషయం కూడా మన పరిగణలోకి తీసుకుని అలాంటిది ఇంకేమీ లేకుండా ప్రతి నెల 9వ తారీఖు మన ఇదివరకు పూర్వం మనకి ప్రతి నెల 9వ తారీఖు గ్రామ కమిటీ మీటింగ్ పెట్టేవాళ్ళు. సేమ్ ఏ లాయర్ గారు పంపించేవాళ్ళు.
రెజల్యూషన్స్ పంపించేవారు.
అలాగే మనం కూడా నెలకు ఒక మీటింగ్ మీ ఇష్టం వచ్చిన ఒక తారీఖుని పెట్టుకుని సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ కూర్చుని చర్చించుకునే దిశగా మనం ఈ 4 సంవత్సరాలు ప్రయాణం చేద్దాం. అలాగే ఇప్పుడు మన కొత్తగా ఎన్నికైన మన చిన్నగారిని కూడా మీరు అందరినీ కూడా కలుపుకెళ్ళే బాధ్యత మీకు ఉంది. అలాగే పార్టీ ప్రెసిడెంట్ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ ఏ ప్రోగ్రామ్ ఉన్నా, ఒక ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ మన ఊళ్ళో ఉన్నా, మన మండలంలో ఉన్నా, మన కాన్స్టిట్యున్సీలో ఉన్నా, మన అందరం మెయిన్ లీడర్స్ కొంతమందిని ఊళ్ళో ఉంటే మొత్తం క్యాడర్ మొత్తాన్ని మనం మొబిలైజ్ చేసి తీసుకెళ్ళి ఆ కార్యక్రమం సక్సెస్ చేసే బాధ్యత ప్రెసిడెంట్కి, వైస్ ప్రెసిడెంట్కి, అలాగే ముఖ్య కార్యదర్శికి ఉంటుంది. అక్కడ అధైర్యపడద్దు. 1260 ఓట్లు మెజార్టీ తీసుకొచ్చి మండలంలో కాదు, మండలంలో రెండో స్థానంలో నిలిచిన ఈ కొవ్వల్ని మనం ప్రత్యేకంగా అభినందించాలి. ముందు దెందులూరు వచ్చింది, దెందులూరు తర్వాత వచ్చిన కొవ్వలికి 1260 వచ్చింది మెజార్టీ. ఈ మెజార్టీ, ఈ స్ఫూర్తి రేపు వచ్చే ఎంపీటీసీ ఎలక్షన్ కానీ సర్పంచ్ ఎలక్షన్ కానీ మనకు పెట్టే క్యాండిడేట్ని మనం ఏకదాటిగా మన అవతల వాళ్ళని ఎదుర్కొని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా చేతులు నమస్కరిస్తూ,
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.